హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు కారా బూందీ ఎలా చేసుకోవాలో మా అత్తమ్మ అయితే మీతో షేర్ చేస్తారంట. ఆమె ఏమేమి చేసి చెప్తుంది అనేసి అయితే మీరైతే చూడండి.
నానబెట్టిన బియ్యం, కిలో శనగపప్పు, సకినాల పిండి పట్టియాలి, జీలకర్ర, ఎల్లిగడ్డ, ఇది కొంచెం చిటికెడు.
సోడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, చిటికెడు సోడా. ఈ సకినాల పిండి కిలో పట్టియాలి. పట్టించి శనగపిండి పట్టించి అందులో రెండు కలపాలి, మిక్సీ చేయాలి. ఈ బొందు కొట్టినాక తర్వాత ఎల్లిగడ్డ, జీలకర్ర కొంచెం కలుపుకోవాలి. అలా నూరి దంచి
తర్వాత పోపు పెట్టుకోవాలా తర్వాత?
దంచి కలపాలి. ఈ బొందుకు పట్టియాలి. తర్వాత పావు కిలో అరకిలో శనగలు, కళ్యామాకు పోపు చేసి అలా కలపాలి. అందులో కొంచెం ఎల్లిగడ్డ వేసి కలిపితే అది పోపు.
ఈ పిండిలో ఏమేమి కలిపినావు పట్టించే ముందు?
పట్టించే ముందు ఈ నానబెట్టిన బియ్యం నీడ కారబెట్టి పప్పులో కలుపుకోవచ్చు. ఇక అందులో కాకుండా లేకుంటే ఈ సకినాల పిండి ఏరే పట్టించి కలుపుకోవచ్చు. అట్లయితే కిలో.
కిలో శనగపప్పు పోసినావా? మినపప్పు పోసుకోవచ్చా?
కొంచెం వేసుకోవచ్చు మినపప్పు అర్ధ పావు అలా, ఎందుకంటే దొడ్డి పెట్టకుండా, దొడ్డి పెట్టకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. అర్ధ పావు మినపప్పు వేసుకుంటే అట్లయితే బాగుంటుంది. పిల్లలు పుట్టినా కూడా దొడ్డి పెట్టదు. కొట్టినాక అంతా అయిపోయినాక ఒక పావు కిలో శనగలు, కళ్యామాకు పోపు చేసి జీలకర్ర, ఎల్లిగడ్డ, కొంచెం కారం పొడి వేసుకొని పైన కలుపుకోవాలి.
తర్వాత పోపు పెట్టుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే ఏ విధంగా చెప్పిందో అర్థమైందా? చాలా అంటే చాలా బాగుందండి, టేస్టీ అయితే సూపర్ ఉంది. ఇక్కడైతే గాలి అనేది ఫుల్ వస్తుందండి, అందుకే మాకు మంట సరిగ్గా మండట్లేదు. ఇక మళ్ళీ పిండి అయితే తీసుకుంది కొంచెం అత్తమ్మ, చల్లిగంటలో అయితే మళ్ళీ కొంచెం పిండి వేసుకొని ఇక మళ్ళీ ఇలా రబ్ చేస్తుంది. రబ్ చేస్తుంటే కిందనైతే బొంద అనేది పడుతుంది. ఇలా ఎంబటే కలుపుకోవాలంట, కలుపుకోకపోతే అటు సైడ్ ఇటు సైడ్ అంటే కొంచెం మాడిపోతుంది అనేసి అత్తమ్మ అయితే అటు ఇటు అని అంటుంది. అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలంట. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా అయినాక తీసుకోవాలి. అందులో కొంచెం కూడా ఏం లేకుండానైతే అత్తమ్మ అయితే తీసి ఇలా సైడ్కి పెట్టింది. ఇందులో కొంచెం ఆయిల్ అనేది పడకుండా సైడ్కి అయితే ఇంకొక చిన్న బేషన్లోనైతే పెట్టుకుంది. చూడండి కార్ అయితే ఎంత అయిపోయిందో చూడండి. మళ్ళీ ఇంకా మిగతా పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా మళ్ళీ జల్లిగంటలో పోసుకొని ఇక మళ్ళీ ఈ విధంగానైతే రబ్ చేస్తుంది. చాలా బాగుందండి టేస్టీ అయితే. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు చూడండి అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే పావు కిలో శనగలు అయితే వేసుకుంది. ఇక చూడండి ఇక్కడ శనగలు అయితే ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయాక ఏం లేకుండానైతే తీసుకుంది.
తీసుకొని సైడ్కి అయితే పెట్టింది. పెట్టుకొని అందులో ఆయిల్ అనేది ఏం సపరేట్గా కావాలని చెప్పేసి సైడ్కి పెట్టింది. అదే ప్యాన్లో కొంచెం అయితే కరివేపాకు అయితే వేసింది. కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలంట. చూడండి ఇక్కడ ఫ్రై అయితే అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మా అత్తమ్మ అయితే ఇప్పుడు తీస్తుంది. ఫ్రై అయిపోయినాయి అంట. ఈ విధంగా చేసుకోవాలంట. ఇక మళ్ళీ ఇవి కూడా సైడ్కి అయితే పెట్టింది. ఇంకా ఇప్పుడు చెప్తుంది, నేను అడుగుతుంటే చెప్తుంది మా అత్తమ్మ అయితే. ఎల్లిగడ్డలు 5-6 ఉంటాయి కదా, అవి అయితే కొంచెం అందులో జీలకర్ర వేసుకొని రోకల్లో దంచి పేస్ట్ అయితే చేసుకుంది. దాన్ని ఇట్లా ఈ విధంగా అట్లా మొత్తం కలుపుతుంది. ఎల్లిగడ్డ ముద్ద అంట. ఇలా కలుపుకోవాలి, టేస్టీగా ఉంటుందంట ఎల్లిగడ్డ ముద్ద వేసుకోవడం వల్ల. చూడండి ఇక్కడ కరివేపాకు ఫ్రై చేసుకుంది ఉంది కదా, అది కూడా వేసింది. కలుపుతుంది మంచిగా టోటల్గా మొత్తం కలిపే విధంగా కలుపుకోవాలంట, మొత్తం పట్టే విధంగా. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. ఇగో ఇక్కడ కొంచెం కారం కూడా యాడ్ చేస్తుంది. ఇక పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ కారం ఉంటే తినరు అనేసి కొంచెం అయితే కలుపుతుంది. కారం అయితే మొత్తం కలిసే విధంగా మంచిగా కలిపింది. ఇక నేను అడుగుతుంటే మా అత్తమ్మ అయితే నాకు చెప్తుంది. ఇక నేనైతే వీడియో తీసుకున్నా, మనలకు కూడా చూపిద్దామనేసి. ఇక ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తుంది. సాల్ట్ అంట పిండిలో ఫస్ట్ పోసేటప్పుడే, అందులో కలుపుకునేటప్పుడే అందులో కొంచెం సాల్ట్ వేసిందంట. అందుకే ఇక్కడ కొంచెమే వేసుకుంది. కొంచెం అయితే తిని చూస్తా మరి టేస్ట్ ఎలా ఉందో అనేసి కొంచెం అయితే తిని చూసింది. ఇంకొంచెం చప్పగా ఉందనేసి మళ్ళీ కొంచెం సాల్ట్ కొంచెం అందులో ఉంటే మళ్ళీ వేసుకుంది. సాల్ట్ వేసుకుంటూ కలుపుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. Please subscribe my channel.